ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మ multigrain pakodi చేస్తుంది. పకోడీ చాలా బాగుంది. ఈ పకోడీలో మా అమ్మగారు అన్ని రకాల పప్పులు కలిపేసి వాటిని పిండి చేసినారు. పిండి చేశాక ఈ పకోడీ చూసారా ఎంత బాగుందో. ఇది మేమైతే ఇప్పటికీ 2-3 ప్లేట్స్ తినేసాము, ఇంకా తింటున్నాము. ఇంకా మా అమ్మగారు చేస్తూనే ఉన్నారు, మేము తింటూనే ఉన్నాము. చూసారా, చూడండి. ఇది దీంట్లో పెసరపప్పు, మినపప్పు, బొబ్బరపప్పు, శనగపప్పు, ఇలా 4 రకాల పప్పులను మిక్స్ చేసి మా అమ్మగారు multigrain pakodi అని కొత్త మెను చేశారు. అది చాలా బాగుంది. మేము తింటున్నాము, మీరు కూడా తినండి. ఇంకో విషయం అండి, మా అమ్మగారు సరిగా నిలబడలేరు కాబట్టి గ్యాస్ స్టవ్కు ఈక్వలెంట్గా అదే హైట్ మెయింటైన్ చేస్తారు. అలా స్టూల్ పైన స్టూల్ వేసుకొని కూర్చుంటారు. స్టూల్ కూర్చొని అలా కిచెన్లో వంట చేస్తూ ఉంటారు. చూడండి, నవ్వుతున్నారు మా అమ్మగారు. అమ్మగారు, మీరు చెప్పండి, ఇందులో ఏమేం పప్పులు కలిపారు? చూసారా ఫ్రెండ్స్, ఈ పకోడీ మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.